హాయ్ వ్యూవర్స్, ఈరోజు యాత్ర 2 సినిమా రిలీజ్ అయింది. మరి ఆ సినిమాకి సంబంధించి రివ్యూ ఎలా ఉంది, ఏంటి, జనాలు ఎలా వెళ్తున్నారు, ఏంటి, ఇవి మాట్లాడదాం. దీనికి సంబంధించి నేను ఈ సినిమా ట్రైలర్ వచ్చిన రోజు కొన్ని విషయాలు చెప్పాను. అవి ఏమి నిజమైన ఏంటి అది మాట్లాడదాం. మెయిన్గా ముందు చెప్పాల్సింది, ఇండియా టుడే వాళ్ళు జస్ట్ కొద్దిసేపు క్రితమే మూడ్ ఆఫ్ the nation అన్నట్టుగా, అసలు జనాలు ఏమనుకుంటున్నారు ఏంటి అన్నట్టుగా ఒపీనియన్ పోల్ లాగా అనుకోవచ్చు. ఆల్ ఇండియా వైజ్ ఎంపీ స్థానాలకు సంబంధించి ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు లిస్ట్ ఇవ్వటం జరిగింది. ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అని చెప్పేసి. నిజంగా అందరూ అనుకుంటున్నట్టుగానే బీజేపీ మరలా భారీ మెజారిటీతో గెలవబోతుంది. ఓకేనా? ఇక మనం మాట్లాడుకోవాల్సింది ఏపీకి సంబంధించి మాట్లాడు. దానికన్నా ముందు ఉత్తర భారతదేశంలో చెప్తా. రాజస్థాన్ క్లీన్ స్వీప్, ఉత్తరప్రదేశ్లో వచ్చేసి భారీ అంటే దాదాపు అక్కడ 80 స్థానాలు ఎన్నో 80, 70, I think 80 అనుకుంటా అక్కడ ఉంది ఎంపీ స్థానాలు. అందులో 70 దాదాపు వీళ్ళే కొట్టబోతున్నారు. ఎవరు? బీజేపీ వాళ్ళు. మధ్యప్రదేశ్లో భారీగా రాబోతున్నాయి. పశ్చిమ బెంగాల్ వచ్చేసి టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ పోటాపోటీగా ఉన్నారు. అండ్ మధ్యప్రదేశ్ 30 దాదాపు బీజేపీ, 10 కాంగ్రెస్ అన్నట్టుకున్నారు. మెయిన్ పెద్ద పెద్ద ఏవైతే ఇవే కదా, అన్ని చోట్ల కూడా బీజేపీని లీడ్లో ఉంది. మన సౌత్కి వద్దాం. సౌత్ వచ్చేసి తమిళనాడులో ఈ DMK and Congress clean sweep. ఒక్క సీట్ కూడా అన్నా డిఎంకే కానీ బీజేపీ కానీ రావు. ఇప్పుడు బీజేపీ ఒక సీట్ ఉన్నట్టుగా ఉంది, అది కూడా రాదంట. కేరళ బీజేపీకి ఛాన్స్ లేదు. కర్ణాటకలో బీజేపీ కొంచెం పర్ల బెటర్గానే రాబోతూ ఉంది. తెలంగాణలో ఏంటి? తెలంగాణలో మొత్తం ఎన్ని? 17 ఎంపీ స్థానాలు. అందులో 10 స్థానాలలో కాంగ్రెస్, 3 స్థానాలలో బీఆర్ఎస్, 3 స్థానాలలో బీజేపీ. ప్రజెంట్ బీజేపీ 4 స్థానాల్లో గెలిచింది, బట్ ఈసారి 3 రావచ్చట. ఇక ఒకటి మాత్రం ఎంఐఎంకి. సో వాళ్ళు హైదరాబాద్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు చెప్పినప్పుడు తెలంగాణ ఏపీకి వద్దాం. 25 ఎంపీ స్థానాలు, ఇందులో టీడీపీకి ఎన్ని? 17, వైసీపీకి ఎన్ని? 8. ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఏంటంటే టీడీపీకి 46%, వైసీపీకి 40% చూపిస్తుంది. నిన్న ఈ రైస్ సర్వే వాళ్ళు ఇచ్చారు ఆ రిపోర్ట్, అందులో కూడా సేమ్ టీడీపీ 46% ఓటింగ్ పర్సంటేజ్, ఈ వైసీపీ 40%. సో కరెక్ట్గానే ఉంది వాళ్ళది వీళ్ళది అంతా కూడా. జనసేన ఉందిగా సార్, జనసేన గెలిస్తే ఏంటి? వైసీపీ డిపాజిట్లు గల్లంతే, ఇంకా అడ్రస్ ఉండదు.
సో ఇక ఓడిపోయిన తర్వాత జగన్ కేసులు తీర్పులు రావడం మొదలవుతాయి. ఆబ్వియస్లీ ఆయన జైలుకి వెళ్తాడు. ఆ తర్వాత వచ్చేసి ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోతారు. ఇంకా వైసీపీ అనేది కష్టం. ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ అనేది ఉండదని చెప్పేసి మరికొంతమంది అంటారు. ఎలా ఏంటంటే జస్ట్ రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి మొత్తం ఇక్కడ గెలిచింది వీళ్ళన్నీ 39 కదా అసెంబ్లీ స్థానాలు, అందులో 2/3 అంటే 26 కదా. సో 26 మంది కాంగ్రెస్లో జాయిన్ అయిపోతారు. ఇక బీఆర్ఎస్ ఎల్పీ వచ్చేసి కాంగ్రెస్లో విలీనం అయిపోయినట్టే, ఇంకా ఒకరు రాజీనామా చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా బీఆర్ఎస్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు బీజేపీ సైడ్ వెళ్తారు, ఇక్కడ కూడా బీఆర్ఎస్ క్లోజ్ అయినట్టు అంటున్నారు. సో ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత తెలంగాణలో, ఏపీలో వచ్చేసి పార్లమెంట్ అసెంబ్లీ రెండు ఒకేసారి కాబట్టి ఇక అక్కడ కూడా ఏ విషయం ఏంటనేది మీకు ఇప్పుడు అర్థమై ఉండాలి. ఇక ఇప్పుడు నేను చెప్పింది ఏంటిది, యాత్ర 2 రిలీజ్ చేయడం అంటే ఈ సమయంలో అది వైసీపీకి అదే పెద్ద మైనస్ అవుతుంది అన్న. ఎందుకు ఆ యాత్ర 2లో చెప్పిందంతా ఏంటి, ఆయన ముఖ్యమంత్రి అవ్వటానికి ముందున్న వర్షన్. ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి అయి పరిపాలన చేశాడుగా. ఈ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం చేశాడు అన్న జనం మొత్తం చూశారుగా. కానీ ఈ యాత్ర 2లో ఏముంది, ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకే ఉంది. ఆ ముఖ్యమంత్రి అయ్యే వరకు అంటే ఆబ్వియస్లీ ఏముంది, భజన. అది కూడా ఎటువంటి భజన, ఏకంగా మన రాజశేఖర రెడ్డి యొక్క లక్షణాలన్నీ పుణికిపుచ్చుకొని ఆయన నాయకత్వ లక్షణాలన్నీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డిలో కనపడుతున్నాయి అన్నట్టు. మరి షర్మిల ఎక్కడా? షర్మిల లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? షర్మిల అనే వ్యక్తి ఓ శక్తిగా మారి జగనన్న బాణంగా రాష్ట్రమంతా తిరుగాడుతూ వైసీపీకి ప్రాణం పోసింది, వైసీపీని బతికించుకుంది. వైసీపీ ఒక ఎండిపోతున్న మొక్కలాగుంటే దానిని ఏకంగా ఒక చెట్టులాగా మలిచింది ఆమె. అరే అటువంటి ఆమె గురించి అసలు యాత్రలు ఎక్కడా లేదు. ఈ జగన్మోహన్ రెడ్డిని 2009 కడప ఎంపీ అభ్యర్థిగా రాజశేఖర రెడ్డి పరిచయం చేయడంతో మొదలైంది సినిమా. ఆ తర్వాత ఆయన ఎలా చనిపోతాడు, ఆ తర్వాత జగన్ ముఖ్యమంత్రిని చేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యే సంతకాల సేకరణ ఎలా చేశారు, ఆ తర్వాత వచ్చి ఓదార్పు యాత్ర చేస్తున్న సోనియా గాంధీ ఎందుకు వద్దన్నారు, ఆ తర్వాత ఈయన సోనియా గాంధీని విభేదించి బయటకు ఎలా వచ్చాడు, సొంత పార్టీ ఎలా పెట్టాడు, ఎలాగే ఆ తర్వాత 2014లో ఎలా ఓడిపోయాడు, ఏ హామీలు ఇస్తే గెలిచేవాడు, బట్ ఎందుకు ఇవ్వలేదు ఏంటి, ఇంకవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అడుగడుగునా కూడా జగన్ భజన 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 భజన, ఇది తప్ప ఏదేది ఏమీ లే. ఇప్పుడు 2019కి ముందు మన బాలకృష్ణది కథానాయకుడు మహానాయకుడు అని చెప్పేసి రెండు సినిమాలు వచ్చాయి. రెండు కూడా ఏంటి, ఎన్టీఆర్ యొక్క ఆటోబయోగ్రఫీలు అన్నట్టు, ఎన్టీఆర్ యొక్క బయోగ్రఫీలు అనుకోవచ్చు. ఓకే, అందులో వచ్చేసి కథానాయకుడు, that means తాను పుట్టినప్పటి నుంచి హీరోగా ఎదిగే వరకు ఎలా ఉంది ఏంటి, అండ్ హీరోగా స్టార్డమ్ వచ్చే వరకు ఎలా ఉంది, అండ్ రాజకీయ పార్టీకి సంబంధించి పెట్టేంత వరకు, దానికి ముందు వరకు అంతా కూడా కథానాయకుడు చూపిస్తాడు. మహానాయకుడు ఎలాగా పార్టీ పెడతాం కావచ్చు, ఆ తర్వాత ముఖ్యమంత్రి అవటం కావచ్చు, వేరే వాళ్ళు పార్టీని పడేయటం కానీ, నాదెండ్ల భాస్కర బ్యాచ్, ఆ తర్వాత మరల ఈయన ఎలా లీడింగ్లోకి వచ్చాడు మొత్తం ఆ వేలో చూపిస్తారు. నేను మరలా చెప్తున్నా, రెండు సినిమాలు బాగుంటాయి. కానీ ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలేంటి, అవునన్నా కాదన్నా ఏదో తెలియకుండా జగన్ ట్రాప్లో పడిపోయారు. సో జగన్ అండ్ ఏది చెప్తే అది అన్నట్టు, ఈ టీడీపీలు ఏది చేసినా కరెక్ట్ కాదన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. అటువంటి మూమెంట్లో వచ్చినటువంటి సినిమా వచ్చేసి ఏంటి, చంద్రబాబు ఫేవర్గా అనుకోవచ్చు, టీడీపీలో ఫేవర్గా అన్నట్టు అనుకోవచ్చు. అసలు ఎవరు ఫేవర్గా లేదే అనుకున్నా కానీ ఎన్టీఆర్ వచ్చేసి టీడీపీ మనిషి అన్నట్టు, టీడీపీ స్థాపించింది ఆయన. సో టీడీపీ ఈ సినిమా అన్న ఫీలింగ్ వచ్చింది జనాలకు. దాంతో తెలిసి తెలియకుండా ఒక నెగిటివ్ ఇంపాక్ట్. ఇప్పుడు యాత్ర 2 వచ్చేసి ఏంటి, వైసీపీ అధికారంలో ఉన్నారు. ఆ రోజు బాలకృష్ణ అధికారంలో ఉండి ఆ సినిమాలు తీసింది కూడా ఎందుకు, టీడీపీకి సాయం టీడీపీ రకంగా ఉపయోగపడతానట్టు అనుకున్నాడు, కానీ ఉపయోగపడలే. బట్ యాత్ర వచ్చేసి 2019 ఫిబ్రవరి 8 రిలీజ్ అయింది. ఆ రోజు భారీ హిట్ అయింది. ఎందుకు, అధికారం లేరు వాళ్ళు, అధికారం కోసం ఆ సినిమా అన్నట్టు తీశారు. అది హిట్ అయింది, అధికారం వచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడు ఏం తీయాలి మీరు? ఇన్నాళ్ళు ఏ సాధించారో తీయాలి, ఏ సాధించారో కదా. అగైన్ మరలా యాత్ర కంటిన్యూషన్ యాత్ర 2 అని చెప్పి అగైన్ మరలా జగన్ని పొగుడుతూ భజన చేస్తూ షర్మిల అసలు ఎక్కడ చూపకుండా, అఫ్ కోర్స్ రామ్ గోపాల్ వర్మ చేసిన తప్పులు చేయలేదనుకోండి, ఏ మాటకు ఆ మాట, ప్రతిపక్షాలని కించపరచడం, నీచ నీచంగా వాళ్ళు చూపించడం ఇది చేయలే. బట్ సోనియా గాంధీ వచ్చేసి జగన్ పల్లెట విలన్ అన్నట్టుగా అయితే చూపించున్నారు ఓ రకంగా, అంతే అనుకోండి. ఇది మనకు తెలిసినటువంటి విషయాల పరంగా, బయట జనాలు మాట్లాడేదాని పరంగా. సో ఆయన ఎదుగుదల సోనియా గాంధీని అడ్డుకుంది, అందుకని బయటకు వచ్చే రకరకాలు చెప్తుంటారు. Okay, let it be. So ఇప్పుడు ఫైనల్లీ ఏంటి, ఈ యాత్ర 2 చూసిన ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాట అంటున్నారు, ఇందులో కొత్తగా ఏముంది, సాక్షి ఛానల్ చూస్తున్నట్టుగానే ఉంది, సాక్షి పేపర్ చదువుతున్నట్టుగానే ఉంది, రోజు వైసీపీ చేసే భజనే మరలా సినిమాలో చూపినట్టుగా ఉంది, కొత్తగా ఏమీ లే, ఎందుకు తీశారో ఏంటో అని చెప్పేసి అంటున్నారు. మొత్తం 40 కోట్లు బడ్జెట్ అట, 60 కోట్లు గ్రాస్ వస్తే తప్ప సినిమా బ్రేక్ ఈవెన్ సాధించదట. సో సినిమా చాలా చోట్ల వచ్చేసి వైసీపీలో టికెట్లు ఫ్రీగా పంచుతున్నారు అంటున్నారు, ఇంకొన్ని చోట్ల వచ్చే థియేటర్ ఖాళీగా ఉన్నాయి అంటున్నారు. బట్ సినిమా అయితే బాగానే ఉంది, బట్ అది వైసీపీ వాళ్ళకి సంబంధించి నచ్చిద్దేమో తప్ప మిగతా వాళ్ళకి నచ్చదు. ఆ వైసీపీ వాళ్ళు కూడా చూసే అరే మనకు తెలిసిందే కదా ఇంక సినిమా ఏం చూస్తారని చెప్పేసి అనుకుంటారు అన్నారు. సో సినిమా ఫ్లాప్, సినిమా పరంగా హిట్, కలెక్షన్స్ పరంగా ఫ్లాప్, ఇది కరెక్ట్గా ఉంది. ఓకే, తర్వాత ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు కొత్తగా ఏమీ చెప్పకపోగా మరలా జగన్ భజన చేసేటప్పటికి జనాలు విసుగొచ్చేసింది, ఇంకెన్నాళ్ళు ఈ భజన అని చెప్పేసి. అండ్ జగన్ ఏమైతే చెప్పాడో అదే మరలా సినిమాలో ఉండేసరికి, ఆయన ఏదైతే చేస్తున్నాడో జనాలంతా చూస్తూ ఉండేసరికి ఒక్కసారిగా ఇంకొంచెం వ్యతిరేకత. నిన్న ఎక్కడో చూశాను నేను, వీడియో వైరల్ అవుతా ఉంది, ఏదో సినిమా దాని ముందు యాడ్లు వస్తాయి, యాడ్లు జగన్మోహన్ రెడ్డి సంబంధించిన యాడ్ వస్తే చెప్పులు ఇస్తున్నారు స్క్రీన్ మీదకి, దెబ్బకి యాడ్ ఆపాడు సినిమా హాల్ అతను. అంటే జనాలు ఎంత దారుణంగా పోయిన కోపంతో ఉన్నారో చూడండి. ఇప్పుడు ఇండియా టుడే వాళ్ళు ఇచ్చిన దానిలో కూడా టీడీపీ సోలోగా అన్నట్టు ఇచ్చున్నారు. టీడీపీ జనసేన కలిపి కనుక అన్నట్టయితే ఇక వైసీపీ డిపాజిట్లు పోవడం కష్టం, 175లో 5 గెలుస్తారో లేదో కూడా కష్టం.